అనీల్ గాడు నాకు ఉన్నాయి పొలమారిన జ్ఞాపకాలు కథ చదివి అది హర్షగాడి కార్ల్ మార్క్స్ పోకడ కథ అని వ్యాఖ్యానించాడు. నేను కూడా మా ఊళ్ళల్లో ఉండే కొన్ని కమ్యూనిస్ట్ గాథల్ని చెప్పాలని అప్పుడే అనుకున్నా. ఎవరో ఒక పేరు మోసిన కమ్యూనిస్ట్ని అడిగారట, మీరు పక్కా కమ్యూనిస్టులు కదా, ఖరీదైన మద్యం సేవిస్తారు, మరి రెండో వివాహం కూడా ఆడేశారు, కొంచెం విలాసవంతమైన జీవనం గడుపుతారు, ఇది ఏ విధమైన కమ్యూనిజం అని. దానికి ఆయన నవ్వేసి, మేం మైలురాళ్ల వంటి వారం, అవి ఎప్పుడు ఫలానా ఊరికి ఇక్కడి నుంచి ఎంత దూరమో చెప్తాయి కానీ దగ్గరుండి దిగబెట్టి రావు, అలాగే మేము కమ్యూనిజం అంటే ఏమిటో చెప్తాం అంతే అని ముక్తాయించాట. మా నాన్నకి నాన్న కూడా ఒక కమ్యూనిస్టు. ఆయన మా ఊరికి దగ్గరలో ఉన్న బిట్రగుంట లోకోషెడ్లో ఓ ఫిట్టరు. ప్రజాశక్తి దినపత్రికని నిత్యం తన తోటి వాళ్లకు బిగ్గరగా చదివి వినిపించటం ఆయనకి మహాసరదా. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, స్పష్టమైన ఉచ్చారణతో, కంచుకంఠంతో, చక్కని హెచ్చుతగ్గులతో ఆయన పేపర్ చదువుతుంటే చుట్టుపక్కల వాళ్ళు ఆహ్వానాల్సిందే. ఈయన పేపర్ చదివి అందరి పని జడగొట్టడంతో రైల్వే అధికారుల కోపం వచ్చి ఓ మూడేళ్లు రాజమండ్రికి కూడా ట్రాన్స్ఫర్ చేశారు. ఆగండి ఆగండి, ఇవన్నీ విని ఆయన్ని ఓ ఆరు అడుగుల ఆజానుబాహుడని మీరు ఊహించుకుంటే పప్పులో కాలేసినట్టే. ఆయన ఎత్తు భూమికి జానడు, కానీ మా నాయనమ్మ బహు పొడగరి. ఈ వ్యత్యాసాన్ని ఆయనలోని కమ్యూనిస్టు అసలుకి పట్టించుకోలేదని నా నమ్మకం. అలాగే మా నానమ్మ ఇంటిని మరియు పరివార జనాల్ని ఏలడంలో నాయకురాలు నాగమ్మే. ఇంటి పెత్తనం అంతా మా నాన్నమ్మదే. మా తాత జోక్యం ఇందులో అసలు ఉండేది కాదు. అలాగే ఆయన మా నాన్నమ్మని పల్లెత్తి మాట అనడం కూడా నేను చూడలేదు. ఇక్కడ మాత్రం ఆయన ఓ నిజమైన కమ్యూనిస్టు. మాకు మా నాన్న వాళ్ళ ఊరిలో పొలాలు ఓ ఐదు ఎకరాల తోట ఉండేది.
ఆ తోటలో వేరుశనగ, మిరప లాంటి పంటలు వేసేవాళ్ళం. మా తోట ఊరికి చాలా దగ్గరగా ఉండడం వల్ల మేము అందరం తోటలో ఎక్కువ సమయం గడిపేవాళ్ళం. నాకైతే మా పొలాలకు వెళ్ళినట్టే గుర్తులేదు. ఎందుకంటే అవి మా ఊరికి చాలా దూరం, పక్కన ఊరికి చాలా దగ్గర. మా తాతగారు మా తోటలోకి వచ్చే పని వాళ్ళ పని విషయంలో మహాకరుకు. వాళ్ళు ఉదయం పనిలో కొంగితే మధ్యాహ్నం భోజనానికి మాత్రమే లేవాలి. భోజనాలైన వెంటనే మళ్ళీ పనిలోకే దిగాలి. విరామం లేకుండా పనిచేయాలి. వాళ్ళు మా అమ్మ దగ్గరికి వచ్చి మొరపెట్టుకునేవాళ్ళు, అమ్మ మీ మామగారి పేరుకే కమ్యూనిస్టు, హక్కులు సాధించుకోవడం అంతా ఆయన ఉద్యోగంలోనే, ఇక్కడ మాత్రం కాదు అనేవాళ్ళు.
అమ్మ తోటలో ఉంటే వాళ్ళకి పండగే పండగ. వెళ్తూ వెళ్తూ తోటలో వేసిన వంకాయలో, బెండకాయలో, గోంగూర, పచ్చిమిరపకాయలు గిల్లుకొని వెళ్ళేవాళ్ళు వాళ్ళు స్వతంత్రంగా. మా తాత ఉంటే ఇవన్నీ కుదిరేవి కాదు. ఎంతైనా మైలురాయి కమ్యూనిస్ట్ కదా ఆయన. అలాగే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మా అమ్మకు ఐదు ఎకరాల పొలం ఉండేది. అది పాలికి అంటే కోలుకి చేసేవాడు మా కొండన్న. ఆయనకి మా అమ్మ చిన్న బుజ్జమ్మ. చిన్నప్పటి నుంచి మా అమ్మ నాయన పొలాల్లో కొన్ని ఆయన పాలికి చేసేవాడు. అమ్మ పెళ్ళయ్యాక అమ్మకొచ్చిన ఐదు ఎకరాలు తీసుకొని అవి మాత్రమే పాలికి చేయడం మొదలుపెట్టాడు. మేము నెల్లూరుకు వచ్చేసిన ఆయనే వాటికి సంరక్షకుడు. అప్పుడప్పుడు అమ్మ ఊరికెళ్ళి చూసుకొని వచ్చేది. విత్తనాలకు, కూలీలకి, ట్రాక్టర్కి, మందులకు డబ్బులు సర్దడం అన్నీ అమ్మే చూసుకునేది. ఏమన్నా అమ్మ ఇవ్వడం ఆలస్యం అయితే ఆయనే నెల్లూరు వచ్చి ఓ రోజైనా ఉండి తీసుకెళ్ళేవాడు. మాకు కూడా ఆయన కొండన్న. ఆయన పెద్ద కొడుకు నా ఈడివాడు, కానీ చదువుకోలే. పొలం పనులు, మేకల్ని మేపుకోవడం. ఉప్పలపాటిలో కూడా కొంత కమ్యూనిస్టుల ప్రభావం ఉండేది. రఘురామయ్య అని ఒక ఆయన రైతు కూలీల తరఫున, ఇలా పాలికి చేసుకునే వాళ్ళ తరఫున హక్కుల పోరాటం చేసేవాడు. ఆయన మా కొండన్న బోటు వాళ్ళందరికీ లీడరు. చిన్న చిన్నగా వాళ్ళ పోరాటం కొంచెం దున్నేవాడిదే భూమి కోణంలోకి మారడం మొదలుపెట్టింది. మా కొండన్న ఎప్పుడూ మా దగ్గర ఆ ప్రభావం ఉన్నట్టు కనిపించేవాడు కాదు. ఆయన మా పట్ల తన సహజ సిద్ధమైన ఆపేక్షనే వ్యక్తపరిచేవాడు. కానీ మేము మా పొలాలు అమ్మేశాం. మా అక్క పెళ్లి దగ్గర పడడంతో మళ్ళీ జాగ్రత్త పడాలన్న తహతహతో. ఉన్నదాంతో సహాయం చేసే గుణం ఉన్న మా అమ్మ ఓ కమ్యూనిస్టు. చుట్టుపక్కల పిల్లలందరికీ మాతో సమానంగా చదువు చెప్పడంలో కమ్యూనిస్టు. కానీ ఉన్న కొంత ఆస్తిని కాపాడుకోవడంలో పక్కా క్యాపిటలిస్ట్ అయిపోయింది.